నమస్తే అందరికీ. ఏం తిన్నారు అందరూ? నేను ఇలా పొద్దున్న లేవగానే మా మమ్మీ ఒక లుక్ వేసింది, అన్నం తినబుద్ధి అయితే లేదు, ఏమన్నా చేస్తారా అని. అందుకే egg biryani ట్రై చేస్తున్నాం. అంటే ఇదివరకు ఒకసారి చేసిన, కానీ ఇది కొంచెం మసాలాలు ఎక్కువ వేసి చేస్తున్నాం. ఇలా మనకు అసలే మసాలాలు ఘాట్లు తింటే కళ్ళకి నీళ్ళు రావాలి, అట్లయితే సంబరం. అన్నం అయితే అయినట్టే. ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాలు పక్క, పది పదిహేను నిమిషాలు పక్క పెడితే సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఆడుకుంటుంది.
కాలిందా? ఫైనల్గా రెడీ అయిపోయింది.
కోడిగుడ్డు.
కోడి గుడ్డు
మంచిగా ఉంది సూపు.
సూప్ కూడా వేసుకున్నాం, కారం మసాలా లేకపోతే ఒకవేళ. మంచిగా ఉందా మమ్మీ?
ఇదా.
కొంచెం ఉప్పు పడేది ఉండక
సూప్ పోసుకో.
కొంచెం ఉందా?
కానీ సూప్ పోసుకుంటే మంచిగా,
సూప్ వేసుకుంటే మంచిగా ఉందా?
సూప్తో మంచిగా ఉంది.
నేనే చేసిన సూపు. సూపు చూడుర్రి, పోతుంది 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 సూపు.
ఒకళ్ళు బిర్యానీ చేస్తుర్రు, ఒకళ్ళు సూప్ చేస్తారు, ఒకళ్ళు తింటున్నారు.
నేను చేసుకుంది కదా మంచిగా ఉంటుంది. ఇట్లా సూప్తో మంచిగా ఉంది.
మంచిగా ఉంది,
నార్మల్ కూడా బాగానే ఉంది కానీ కొంచెం
మంచిగా ఉంది.
మాలో మంచి స్లీప్ వేసినావా రమాలు? వచ్చినావా? ఎంతసేపు? ఎన్నింటికి పడుకున్నావు, ఎన్నింటికి లేచినావు? దాంతోపాటు మేము కూడా పడుకుంటే టూ అవర్స్ అయింది. మంచిగా మంచిగా నిద్ర పట్టింది. మళ్ళీ లేచేసిండు మధ్యలో. ఇంకా పబ్బి లేవలేదు, అంటే వండుకుంది. సేమ్ పప్పి మంచిగా తిని ఒరిగారు అందరు, ఎవరికి సోయలేదు, ఎక్కడో అక్కడ వండుకున్నారు కదా మళ్ళీ.
చిన్నమ్మాయి.
చిన్నమ్మాయి చూడమ్మాయి. నిన్న కుట్టిన డ్రెస్ అమ్మాయికి మంచి సెట్ అయింది కదా, మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయర్రి. అండ్ మీరేం చేస్తారు మధ్యాహ్నం? అందరు తిన్నారా? ఆమె తిన్నారా? అడుగు మహలు. ఆమె తిన్నారా? ఏం చేస్తారు? ఏం చేస్తారు అడుగు. మా మహాది అయితే తిన్నది, పడుకుంది, లేచింది. గుడ్డు <laughs> కదా. అండ్ నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయరి, కామెంట్ చేయరి. <laughs> టాటా.